Welcome to T P N news. Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలంలో సుద్దాల గ్రామంలో బీఆర్ఎస్ పార్టీకి షాకింగ్. కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎరుకల సంఘం మండల అధ్యక్షుడు అంగిడి కృష్ణ చేరిక హాట్ టాపిక్ గా మారాయి. ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ కి భవిష్యత్తు లేదు. సుద్దాల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎరుకల సంఘం నూతన అధ్యక్షుడికి ఏకగ్రీవంగా నియామక అంగిడి కృష్ణకు ఘన సన్మానం. జాతి ప్రయోజనాల దృష్ట్యా అధికార పార్టీలో చేరిన మండల ఎరుకల జాతి మండల అధ్యక్షుడు.
ఈ సందర్భంగా నూతన మండల ఎరుకల సంఘం అధ్యక్షుడు మాట్లాడుతూ సుద్దాల కాంగ్రెస్ పార్టీ తరపున నాకు కాంగ్రెస్ పార్టీ తరపున శాలువాలు కప్పి ప్రేమపూర్వక శుభాకాంక్షలు తెలియజేసిన సందర్భంగా నాకు ఈ సన్మాన కార్యక్రమం ఆత్మవిశ్వాసం పెంచుతుందని గుండాల మండల ఎరుకల సంఘం నియామక అధ్యక్ష పదవి పట్ల హర్షం వ్యక్తం చేస్తూ తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం ఆధ్వర్యంలో మండల కమిటీ సమావేశం మండల అధ్యక్షత ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమని వ్యక్తం చేస్తున్నాము. ఈ సమావేశంలో ఎరుకల జాతి ఎదుర్కొంటున్న ప్రజలు, రాష్ట్రంలో ఎరుకల సంఘం సమస్యల గురించి మాట్లాడుతూ గతంలో ఎరుకల సంఘంలో పనిచేసిన అనుభవం కలిగిన వ్యక్తిని అని అన్నారు. నాపైన నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానం ఇచ్చిన అవకాశాన్ని నా పార్టీ, నా కుల సంఘాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తానని, ఎరుకల కులానికి ఇచ్చే గౌరవం ఇసుమా అంతా కూడా తగ్గించని అధికార కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్క ఎరుకల బిడ్డలకు అందే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా నా కుల సంఘానికి ప్రత్యేక ధన్యవాదాలు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుద్దాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బడక వెంకన్న, నాయని కృష్ణారెడ్డి, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరం.